స్ట్ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇంతమంది రైతులు నష్టపోయిన రైతులతో మాట్లాడడం జరుగుతుంది ఇక్కడ మీరు వెనకాల చూస్తున్నారు ఇలా వీళ్ళ పంటల్లో పంటల్లోకి నీళ్ళు వచ్చిన పరిస్థితి ఈ పరిస్థితి కేవలం ఈ గ్రామానికి చెందే ఐదు వందల ఎకరాలు ఇలా చుట్టుపక్కల గ్రామాలు ఈ జిల్లా అంతా కలుపుకుంటే కనీసం నలభై వేల ఎకరాలు ఇలా నీట మునిగిందని అంచనా మరి రైతులు ఇంతగా నష్టపోతుంటే ఏ ప్రభుత్వానికైనా ఎందుకు కనిపించడం లేదు ప్రతి రైతు ఇక్కడ చెప్తున్నారు అమ్మా ప్రతి ఒక్కరికి కనీసం పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఎకరాకి పెట్టుబడి అయింది చాలా మంది కౌలు రైతులము అప్పు తెచ్చుకొని పెట్టినాము కనీసం ఒక్కొక్కరికి రెండు లక్షలు అని అప్పెండి కనీసం లక్ష కనీసం లక్షల్లో లక్షల్లో అవసరం ఉంది వీళ్ళందరూ ఇక్కడ నేను రాగానే అమ్మా మా పొలాలు ఎంతగా మునిగిపోయాయో చూడమ్మా అని వాళ్ళందరూ నీళ్ళల్లో దిగి మరి వాళ్ళ కష్టాలు చెప్పుకునే ప్రయత్నం చేశారు అందుకే నేను కూడా నీళ్లలో దిగి వాళ్ళ కష్టాలకు రావాల్సిన అటెన్షన్ రావాల్సిన నష్టపరిహారం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా మాకు రుణాలు ఉన్నాయి మాకు కూడా రుణమాఫీ అవసరము అని ప్రాధాయపడుతున్నారు చంద్రబాబు గారికి చెప్తున్నాము చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం లేకపోతే తెలంగాణలో మాదిరిగానే ఇక్కడ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే వాగ్దానం మేము ఇచ్చాము కానీ మీరు ఇవ్వనంత మాత్రాన చెయ్యకూడదు అని రూల్ ఎక్కడా లేరు రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేస్తాను అని వాగ్దానం పెట్టకుండానే రుణమాఫీ చేసిన గొప్ప మహానేత రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు గారు కూడా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి అయితే దారుణంగా ఉంది అమ్మా ప్రతి సంవత్సరము ఇక్కడ నీళ్లు ఇలాగే పొంగి పొరులుతున్నాయి ఎరకాలువ పైనుంది ఎరకాలువలో మర్రమత్తులు జరగలేదు మోడర్నైజేషన్ ఏ కెనాల్స్లోనూ జరగలేదు అక్కడ గనక పూడికలు తీసుకుంటే మాకు ఇన్ని నీళ్లు రాకపోయేవి ఇంత దారుణంగా పరిస్థితి ఉండేది కాదు అంటున్నారు మరి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు రైతుల పక్క పక్షపాతీ అని నిరూపించుకుంటే జలయజ్ఞంలో రెడ్డి గారు మిగిల్చి వెలిసిన ప్రాజెక్టులన్నీ ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో పూర్తి చేయకపోగా కనీసం ఉన్న ప్రాజెక్టులకు కూడా కనీసం మరమ్మతులు చేయలేదు గేట్లు ఊడి తేలిపోతున్నా పట్టించుకోలేదు ఆఖరికి పూడికలు కూడా తీయలేదు కట్టెడు మత్తి కూడా ఎత్తి పోసిన పాపాన పోలేదు కాబట్టే ఈరోజు ఇంతగా నీళ్ళు వచ్చాయి అని ఈ రైతులు చెప్తున్నమాట